హాయ్ అండి, welcome to my channel. మన ఛానల్కి ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదా? తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ అనేది ఇవ్వండి. వీడియో చూసినాక లైక్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళ వీడియో చూసేదానికి ఉపయోగపడుతుంది. ఈరోజు రెసిపీ నెయ్యితో మనము చికెన్ ఫ్రై అనేది ఏ విధంగా చేసుకునేది నేను చూపిస్తున్నాను. ఈ రెసిపీ చేసేదానికి నేను చికెన్ హాఫ్ కిలో తీసుకునేసి 2 టైమ్స్ వాష్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇలాగా మనము నెయ్యితో చికెన్ ఫ్రై అనేది చేసినామంటే స్పైసీగా మనము నెయ్యితో ఈ విధంగా చికెన్ ఫ్రై చేస్తే మనము సైడ్ డిష్గా కానీ లేదా చపాతీలో కానీ బిర్యానీలో కానీ ఈ విధంగా మనం చేసుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టపడతారు. ఇలాగా దీంట్లోకి మసాలా పౌడర్ అనేది మనం ముందుగా ప్రిపేర్ చేసుకోవాలండి. నేను చూపించే ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ధనియాలు 3 టేబుల్ స్పూన్స్, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 2 టేబుల్ స్పూన్స్ మిరియాలు, చెక్క 2 ఇంచీలు, లవంగాలు ఒక 4, బిర్యానీ ఆకు 1 తీసుకునేసి డ్రై రోస్ట్ చేసి ఫైన్ పౌడర్ లాగా చేసుకొని పక్కన పెట్టుకున్నానండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని లో ఫ్లేమ్ పెట్టుకొనేసి ప్యాన్ పెట్టుకునేసి 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకున్నాను. నెయ్యి అంతా కాగిన తర్వాత 2 ఆనియన్స్ స్లైస్గా కట్ చేసి వేసుకున్నానండి. లో ఫ్లేమ్లో చేస్తున్నాం కనుక కొద్దిగా టైం అనేది పడుతుంది. మనము మీడియం ఫ్లేమ్లో చేసినా కూడా చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఈ విధంగా ఆనియన్స్ అంతా మనకు అవన్నీ సాఫ్ట్ అయిన తర్వాత టేస్ట్ తగ్గట్టుగా సాల్టు, తర్వాత ఒక స్పూన్ పసుపు వేసుకునేసి 1 మినిట్ బాగా కలుపుకునేసి మనము ముందుగా కడిగి పెట్టుకున్న ఈ చికెన్ను కూడా మనము వేసుకోవాలండి. ఇలాగా వేసిన తర్వాత లో టు మీడియం ఫ్లేమ్కు చేంజ్ చేసుకునేసి ఫ్లేమ్ను మనము ఈ విధంగా చికెన్ వేసిన తర్వాత ఒక 2 మినిట్స్ కలుపుకునేసి మూత పెట్టేయాలండి. మూత అనేది 1 మినిట్కు తీసేస్తే మనం వేసిన నెయ్యి అంతా కూడా పైకి వస్తుంది. తర్వాత మనము ఈ నెయ్యిలోనే ఈ చికెన్ అంతా కూడా ఫ్రై కావాలండి. మనము వాటర్ అనేది వేయకూడదు. ఈ విధంగా చికెన్లో కొద్దిగా వాటర్ అనేది వచ్చింది కనుక మళ్ళా మూత పెట్టేసి 1 మినిట్ తర్వాత తీస్తే ఈ విధంగా మనం వేసిన నెయ్యి అంతా కూడా పైకి తేలుతుందండి. ఇలాగ వచ్చిన తర్వాత మనము అల్లం వెల్లుల్లి పేస్టు 2 టేబుల్ స్పూన్స్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు అప్పటికప్పుడు మనము ఈ విధంగా కోర్స్గా బ్లెండ్ చేసి వేసుకున్నామంటే మంచి అరోమా అనేది ఉంటుంది. లేదా అప్పటికప్పుడు మనం దంచి వేసినా కూడా ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత ఒక 2 నిమిషాలు కానీ 1 మినిట్ కానీ మనం బాగా కలుపుకునేసి మూత పెట్టేసి తర్వాత ఒక నిమిషం తర్వాత మూత తీసేస్తే ఈ విధంగా డ్రై అయిపోతుందండి. ఇలాగ డ్రై అయిపోయిన తర్వాత మనము పచ్చి కరివేపాకును కొద్దిగా తీసుకునేసి వేసుకోవాలండి చికెన్లో. తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలా పొడిని వేసుకోవాలి. ఇలా మసాలా పొడినంతా వేసిన తర్వాత చికెన్కు పట్టే విధంగా మనం స్పాచులాతో బాగా కలుపుకోవాలండి. తర్వాత చికెన్ ఉడికిందో లేదో మనము చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే నెయ్యితో మనము చికెన్ ఫ్రై అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. తర్వాత దీంట్లో వేసిన మసాలా కూడా మనము ఇక్కడ కారం అనేది యూజ్ చేయలేదండి, పెప్పర్ అనేది ఎక్కువగా యూజ్ చేసాము. కనుక మిరియాలు, ధనియాలు, జీలకర్ర, తర్వాత బిర్యానాకు చెక్క, లవంగాలే కదండి, చాలా స్పైసీగా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ విధంగా చికెన్ ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి కొత్తిమీరతో గార్నిష్ చేస్తే ఇంకా సర్వ్ చేయడమే అండి. తప్పకుండా ట్రై చేయండి.